ఇది పూర్తిగా ఎకో ఫ్రెండ్లీ గణపతి. ఇందులో మనం వాడిన అన్ని ముడి పదార్థాలన్నీ ప్రకృతికి సంబంధించినటువంటిది. మట్టి, అలాగే జనపనార గడ్డి, ఇలాంటి వెదురు కర్రలతోటి మనం ఈ యొక్క గణపతిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
మన వడ్ల గింజలు మిగిలిపోతాయి కదా, అవి పైకి మొలిచినాయట. రెండు పాదాల పైన మస్తు గడ్డి మొలిచింది. ఈకో ఫ్రెండ్లీ విగ్రహం అన్నమాట. వెనుక మన వినాయకుడు. ఈ పంచ చూడండి, ఈ పంచ క్లాత్ తీసుకొచ్చి ఇక్కడనే మొత్తం వినాయకునికి సెట్ చేసి అంచులు కొట్టి 52 కిలోల లడ్డు పెడితే ఆగదని చెప్పి సైడ్ కి లడ్డు అయితే సెట్ చేసారు. ఇట్లా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క అవతారంతో ఉంటాడు ఇక్కడ వినాయకుడు. మన సబ్స్క్రైబర్లే మన గుర్తుపట్టారు, మన వీడియోలు చూస్తుంటారట. Chatrapathi Yuvasena ఫౌండర్ వచ్చేసి మన సతీష్ అన్ననే. Chatrapathi Yuvasena పేరు చెప్తే Helping Hands అందరికీ తెలుసు. తిరుపతి గోపురం లాగా పెట్టారు. మన వినాయకుడు కూడా ఈసారి వెంకటేశ్వర స్వామి అవతారం అన్నమాట. Hello guys, welcome back to our YouTube channel create a vibe. ఈరోజు వచ్చేసి మన వీడియో ఏంటంటే మన తెలంగాణలోనే బిగ్గెస్ట్ సెకండ్ ప్లేస్లో ఉంది బిగ్గెస్ట్ వినాయకుడు మన పెద్దపల్లిలో. తెలంగాణలోనే పెద్ద వినాయకుడు అన్నట్టు సెకండ్ ప్లేస్లో పెద్ద వినాయకుడు మన పెద్దపల్లిలో ఉంది. వినాయకుడు చూసిన తర్వాత మీరు కూడా వీడియో బాగుందని చెప్పి అనుకుంటారు. ఏమంటారా?
ఓకే, ఖచ్చితంగా ఇప్పుడు ఈ వినాయకునికి కొత్త రూపం అనేది ఈసారి ప్రతి ఇయర్ ఎట్లా ఉంటది అన్నది కూడా మీకు చూపిస్తాం.
చేశారంట. అవును,
ఈసారి ఎట్లా ఉన్నది విగ్రహం అని చెప్పేసి కూడా ఒకసారి మీరు కూడా చూసుకోండి.
ప్రతిసారి డిఫరెంట్ గా ట్రై చేస్తారు. బాగుంది వినాయకుడు అయితే బాగుంది. మేము ఇన్స్టాగ్రామ్ లో అక్కడ ఇక్కడ మీరు కూడా చూసే ఉంటారు. ఈరోజు అయితే ఫుల్ వీడియో చేద్దామని చెప్పి అనుకుంటున్నాం. వీడియో చాలా థ్రిల్లింగ్ ఉండబోతుంది. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. బాగుంటాయి వీడియోలు. మన పాత వీడియోలు అన్ని చూడండి. చాలా కంటెంట్ అయితే బాగుంది, కాకపోతే ఇది రీచ్ అవ్వట్లేదు అన్నమాట. కంటెంట్ చాలా బాగా ఇస్తున్నాం, క్వాలిటీ హైలైట్ క్వాలిటీ ఇస్తున్నాం వీడియోలు. చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. Let start our video. Today's episode is మన Bada ganesh, సెకండ్ Bada ganesh అన్నమాట. Okay, let start.
Okay,
యాక్చువల్గా ఈ వీడియో ఎప్పుడో చేద్దామని చెప్పి అనుకున్నాం, కాకపోతే ఈ రోజు కుదిరింది. ఎందుకంటే రోజు ఏదో ఒక పని ఉంటుంది. వినాయకుని కాడ డిఫరెంట్ డిఫరెంట్ వీడియోలు చేద్దామని చెప్పి ఫస్ట్ స్కెడ్యూల్స్ మొత్తం వేరే ఉండే. ఈ రోజు వచ్చేసి ఈ వీడియో అనుకున్నాం, ఆయన ఇంకో వీడియో కూడా ఉంటుంది, అది రేపు లేదా ఎల్లుండి రిలీజ్ చేస్తాం అన్నమాట. ఇప్పుడు అక్కడికి పోయిన తర్వాత జనాలు ఎంత ఉంటారో మాకు ఐడియా లేదు, కాకపోతే వాళ్ళందరి మధ్యలో కూడా వీడియో తీయాలి
మనోడు చూడండి బైక్ లో కొట్టించినట్టు 300 కొట్టిస్తాడు కార్ల సుధా.
అంతే.
ఇప్పుడు మనం పెద్దపల్లిలో ఉన్న Bada ganesh దగ్గరికి వెళ్తున్నాం. వెళ్ళాలంటే మీకు తెలిసే ఉంటుంది, కాకపోతే తెలియని వాళ్ళ కోసం ఇక్కడ శిశు మందిర్ అని చెప్పేసి ఇక్కడ ఒకటి హాస్పిటల్ ఉన్నది చూసిరా, గవర్నమెంట్ హాస్పిటల్. ఇదే దాని పక్క గల్లీలోనే ఉంటది హాస్పిటల్.
ఇటు లెఫ్ట్ గవర్నమెంట్ కాలేజ్ ఉంటుంది, రైట్ హాస్పిటల్ ఉంటాయి. గవర్నమెంట్ కాలేజ్ గ్రౌండ్ లోనే పెడతారు వినాయకుడు ఎప్పుడైనా. వావ్,
ఘోరమైన సెట్, ఒక్కసారి ఆ సెట్ చూసుకోండి.
ఇదేమో మన గవర్నమెంట్ కాలేజ్ అన్నమాట, ఇంటర్మీడియట్ కాలేజ్ గవర్నమెంట్. ఇదే గ్రౌండ్ లో వినాయకుడు పెడతారు ఎప్పుడైనా. మనం అయితే ఇప్పుడు గోపురం దగ్గరికి వచ్చేసాం. మనం అక్కడ వినాయకుడు ఉంటే ఇక్కడ మాత్రం గోపురం పెట్టిర్రు. ఇది తిరుపతి గోపురం లాగా పెట్టిర్రు. మన వినాయకుడు కూడా ఈసారి వెంకటేశ్వర స్వామి అవతారం అన్నమాట. అక్కడికి పోయిన తర్వాత మీరు షాక్ అవుతారు వినాయకుడు ఎట్లుంటుందో.
తిరుపతి దేవస్థానం లాంటి గోపురం సెట్ చేసిర్రు. మనం పోతూ పోతూనే స్టార్టింగ్ లా రాముడు ఎంట్రీ ఇచ్చింది.
మా వినాయకుడు అలా సగమే ఉంటది, మా వినాయకుడు అలా సగమే ఉంటది.
మా వినాయకుడు అసలు ఎంత పెద్దగా ఉందంటే
కానీ ఇక ఇది చూసిన తర్వాత అర్థమైంది ఆ వినాయకుడు ఎంత కష్టపడి తయారు చేసిర్రో. వేరే స్టేట్ వాళ్ళు వచ్చి ఇక్కడ అకామిడేషన్ వాళ్ళు సెట్ చేస్తే ఇక్కడ చేసుకుంటుంటారు అనమాట. మీకు ఇంకొక ఇంపార్టెంట్ విషయం చెప్తా, అది ఏంటంటే ఈకో ఫ్రెండ్లీ విగ్రహం అన్నమాట. వెనుక మన వినాయకుడు రాముని విగ్రహం దాటేసి వచ్చిన తర్వాత రాముని విగ్రహం వినాయకునికి కొంచెం దూరం ఉంచారు ప్లేస్, ఎందుకంటే ఫోటోలు దిగేటోళ్ళు అక్కడ దిగుతారు. ఈ నైట్ ఫుల్ లైటింగ్ సెటప్ చేసిర్రు విత్ ఫుల్ సెక్యూరిటీ. సీసీ కెమెరాలు అయితే మస్తు సీసీ కెమెరాలు పెట్టారు. ఎంత అంటే ఈజీగా ఎవరెవరు వచ్చిపోతున్నారు అనేది వీళ్ళు కనిపెట్టచ్చు.
తెలవడానికి
ఈ వినాయకుడు వచ్చేసి ఈకో ఫ్రెండ్లీ అన్నమాట. అంటే ఇది మొత్తం క్లేతోని మట్టితో చేసిన వినాయకుడు. ఇది ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క అవతారంతో ఉంటాడు ఇక్కడ వినాయకుడు. ఈసారి వచ్చేసి వెంకటేశ్వర స్వామి వెనుక కనబడుతుంది అనుకుంటా మీకు వినాయకుడు.
వెంకటేశ్వర స్వామి
కొంచెం దగ్గరికి వెళ్ళిన తర్వాత మంచిగా తెచ్చిపెట్టాడు, ఎందుకంటే అక్కడ పాటలు పెట్టారు, ఆ పాటలు ఇలా వస్తే మొత్తం కాపీరైట్ పడతాయి అని చెప్పి ఆగినాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి వినాయకుడిని మూవ్ చేయడానికి ఉండదు, ఎటు కదిలించరాదు, ఏం చేయరాదు. బెస్ట్ గా ఇక్కడనే ఒక నిమజ్జనం.
నిమజ్జనం చేయడం
ఆ నిమజ్జనం ఎట్లా చేస్తారు అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. నిమజ్జనం ఎట్లా అంటే ఒక 2-3 ఫైర్ ఇంజన్లు తీసుకొచ్చి ఇక్కడనే నిమజ్జనం చేస్తారు ఎప్పుడైనా. మన వినాయకులు అన్ని 9 రోజులు పూజలు, కాకపోతే ఈ వినాయకుడు ఒకటి మాత్రమే ఒక రోజు ఎక్స్ట్రా ఉంటది.
ఒక రోజు ఎక్స్ట్రా ఉంటుంది మనకు.
అన్ని వినాయకులు నిమజ్జనం అయిపోయిన తర్వాత ఒక రోజు సపరేట్ గా జనాలు అందరు ఇది మొత్తం ఈ గ్రౌండ్ మొత్తం ఫుల్ అయిపోతారు.
రష్
ఆ రోజు మంచి జాతరలాగా తాగుతుంది ఇక్కడ. అది వీలైతే మన వినాయకుడు ఇంటి దగ్గర వినాయకుడు నిమజ్జనం అయిపోయిన తర్వాత వచ్చి రికార్డ్ చేస్తాం. అది కూడా మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఫాలో అయితే ఆ వీడియో కూడా రావడానికి ఛాన్స్ ఉంటుంది.
గంట సింబల్ మాత్రం ఖచ్చితంగా ప్రెస్ చేయండి.
గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ వస్తుంది అన్నమాట.
నోటిఫికేషన్ ద్వారా మా ప్రతి ఒక్క వీడియో మీకు అందుతుంది.
యా, వీడియోకి అయితే ఒక లైక్ చేసుకోండి, నచ్చితే లైక్
కామెంట్ మాత్రం మర్చిపోకుండా దేవుడు ఎట్లున్నది అన్నది
కామెంట్ పెట్టండి. మీకు ఈ విగ్రహం ఇంత కష్టపడి చేశారు కదా, దాంట్లో మీకు ఏమనిపించిందో కామెంట్ అయితే చేయండి. Bada ganesh దర్శనం అయితే చేసుకుందాం, let's go. ఇకనైతే మస్తు నీట్గా ఉంచుతారు ముంగట ప్లేస్. మనోడు బొట్టు పెట్టుకుంటాడట, గిరగిర తిరుగుతాడు కానీ ఆ జాగ దొరుకుతలేదు.
సరేనా? అలే యేసుడు ఇల్లు కాదా, నాకు ఇలా డబ్బులు ఎత్తారు అనుకుంటా.
రోజు పూజలు అయితే ఇక్కడనే జరుగుతాయి అన్నమాట. దేవుడు వచ్చేసి తామరపూర్లో నిలబడ్డాడు. మళ్ళా ముందు ఒక వినాయకుని, ఇది కూడా మట్టితో చేసిందేనా అన్న?
చిన్న విగ్రహం కూడా మట్టితో చేయడం, మట్టి.
మట్టితోనేనా? ఇది కూడా మట్టితో చేసిన వినాయకుడే. అంటే మీకు ఈ వీడియోలో చూస్తే మాత్రం చిన్న నార్మల్ గా ఇక్కడ ఏముంది అని చెప్పి అనుకుంటారు కావచ్చు, కానీ కళ్ళు చెదిరిపోయేటట్టు చేసారు వినాయకుడు. ఆ చెంకీలు, ఆ కలర్స్ కానీ, ఈ పంచ కానీ మామూలు విషయం కాదు ఇది. నాకైతే ఈ పంచను చూసి చెంకీలు చూసుడుతోనే అబ్బాబ్బాబ్బాబ్బా ఏం తయారు చేసిర్రా బాబు అనిపించింది. పాదాలు చూసుకుంటే సేమ్ మన వెంకటేశ్వర స్వామి పాదాలు ఎట్లుంటాయో అంత అద్భుతంగా గోర్లు కానీ వేలు చూస్తే మాత్రం నిజంగా ఒక మనిషి వచ్చి ఇక్కడ నిలబడ్డ ఫీలింగ్ అయితే మనకు ఉన్నది ఇక్కడ. మళ్ళా దేవుడు ముంగటనే ఒక చిన్న మట్టితో చేసిన వినాయకుడు పెట్టారు. ఇది కూడా మంచి లుక్తో ఉన్నది. ఎంత బాగుందంటే నిజంగా వినాయకుడు వచ్చి ఇక్కడ కూర్చున్న ఫీలింగ్ అయితే అనిపిస్తుంది. బాగు కదా. ఇది తయారు చేసిన వాళ్ళకైతే ఒక సెల్యూట్ పెట్టాలి. వీళ్ళు కోల్కతా నుంచి వచ్చి ఇక్కడ తయారు చేసిరట. 60 రోజులు పట్టిందట ఇది తయారు చేయనీకి. ఈ బడా గణేషుని ముందు గణేష్ ఇవన్నీ ఫినిషింగ్ ఇచ్చి వాళ్ళు వెళ్ళిపోయేసరికి 60 రోజులు పట్టిందట ఇక్కడ. బడా గణేషుని చేయి చూడండి ఎంత బాగుందో, ఇది చాలా బాగుంది కదా. అండ్ ఇంకోటి మీకు చెప్పాల్సింది ఏంటంటే ఈ పంచ చూడండి, ఈ పంచ క్లాత్ తీసుకొచ్చి ఇక్కడనే మొత్తం వినాయకునికి సెట్ చేసి అంచులు కొట్టి సెట్ చేసి పోతారట. వావ్, ఎంత బాగుందంటే మొత్తం షైనింగ్ అయితే మామూలుగా లేదు పంచ. మట్టితో తయారు చేసిన దానికి నిదర్శనం ఏంటంటే ఒకసారి అన్న చూపిస్తాడు చూడండి. మన వినాయకుడి పాదాల పైన గడ్డి మొలుస్తుంది. అంటే ఇది ఎంత న్యాచురల్ వినాయకుడో మీకు ఇది అర్థం చేసుకోవచ్చు. అన్న చెప్పేదాకా మాకు అర్థం కాలే. అక్కడ గడ్డి మొలిచింది, అది గరక వేసిరు కావచ్చు, ఆ పైన దండే వచ్చి కింద పడ్డే కావచ్చు అనుకున్నా, కాదు అది అక్కడ మొలిచింది మంచిగా పచ్చగా ఉన్నది చూడండి.
అయితే అది
ఏ మాత్రం కెమికల్స్ కలపలేదు దీంట్లో. ఇది గరక పూసలు కాదు, ఇది ఏంటిదంటే మన ఎండుగడ్డి తీసుకొచ్చి తయారు చేస్తారు కదా, దాంట్లో మన వడ్ల గింజలు మిగిలిపోతాయి కదా, అవి పైకి మొలిచినాయట. రెండు పాదాల పైన మస్తు గడ్డి మొలిచింది. ఎందుకంటే వినాయకుడు కొంచెం బంకమట్టితో తయారు చేస్తారు కాబట్టి దాంట్లో మిగిలిన ఆ తేమతోని గడ్డి మొలిచింది అన్నమాట. మన Bada ganesh చేతిలో 52 కిలోల లడ్డు పెడితే ఆగదని చెప్పి సైడ్కి లడ్డు అయితే సెట్ చేసారు. ఇట్లా మొత్తం 52 కేజీల అట ఈ లడ్డు. వెంకటేశ్వర స్వామి అవతారం కాబట్టి ఒక చేయి కిందికి పెట్టిరు అన్నమాట.
రూపం.
ఒక చేయి కిందికి ఉంది, ఇంకొక చేయి కిందికి చూపిస్తుంది. సో లడ్డు తీసి పక్కకు పెద్ద స్టాండ్ వేసి స్టాండ్ పైన లడ్డు పెట్టేశారు అన్నమాట. అన్నని కలవడానికి అయితే ట్రై చేసినాం. అన్న thank you అన్న, ఫస్ట్ అలాగానే వచ్చి మన వీడియోలో కనబడ్డందుకు.
హాయ్.
మన Chatrapathi Yuvasena ఫౌండరు స్టార్టింగ్ నుంచి యువసేన నడిపిస్తున్నాడు. అన్న మాటల్లో వినాయకుని గురించి ఒక రెండు మాటలు అయితే విందాం. అన్న స్పెషాలిటీ చెప్పండి అన్న ఈ వినాయకుని గురించి ఈసారి.
ఈ సంవత్సరం మనది 6 సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసుకొని ఈ సంవత్సరం 7వ సంవత్సరంగా మనం వినాయకుని పెడతా ఉన్నాము. ఈ ఏడోసారి ఇంత పెద్ద వినాయకుని పెడుతున్నాం కాబట్టి ఏడుకొండల వారి రూపంలో పెట్టాలనే కాన్సెప్ట్ తోటి మేము రావడం జరిగింది. అదేవిధంగా మేము కూడా దీనికోసం ప్రత్యేకించి పశ్చిమ బెంగాల్ నుంచి కలకత్తా కళాకారులను పిలిపించి, అలాగే గుజరాత్ నుంచి ఆర్టిస్టులను పిలిపించి మన వినాయకుడిని రెడీ చేయడం జరిగింది. ఇది మనం పెట్టడం ఏడవసారి. ఇది పూర్తిగా ఎకో ఫ్రెండ్లీ గణపతి. ఇందులో మనం వాడిన అన్ని ముడి పదార్థాలన్నీ ప్రకృతికి సంబంధించినటువంటిది. మట్టి, అలాగే జనపనార గడ్డి, ఇలాంటి వెదురు కర్రలతోటి మనం ఈ యొక్క గణపతిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది పూర్తిగా మనం వాటర్ చేయడంతో కరిగిపోయేలాంటి సులభమైనటువంటి వినాయకుడిని తయారు చేయడం జరిగింది. ఎందుకంటే మనం విగ్రహాల్ని చెరువులల్లో, వాగులల్లో, నదులల్లో వేయడం వల్ల ఆ నీరంతా కలుషితమై ఆ జీవరాశులు చనిపోతున్నాయని చెప్పి అప్పుడు Chatrapathi Yuvasena ఇలాంటివి మనం చేయకూడదని భావించి ఆ రోజున 2017-18 సంవత్సరం మొదటిసారిగా వినాయకుడిని ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని పెట్టడం జరిగింది. 6 సంవత్సరాలు విజయంగా పూర్తి చేసుకుని ఇది 7వ సంవత్సరం పెట్టాం కాబట్టి ఏడుకొండల వారి విగ్రహాన్ని పెట్టామని చెప్పి తెలియజేస్తాను.
61 అడుగులు అన్న ఇది?
ఇది 61 అడుగులు.
61 అడుగులు. ఎన్ని రోజులు తయారు చేశారు అన్న ఇది?
ఇది 45 రోజులు తయారు చేయడం జరిగింది. ఇది మొత్తం 61 అడుగులు. మనం పెట్టడం ఏడోసారి 61, 6 + 1 7, 7 కొండలు వారు అవుతారని చెప్పి అదొక కాన్సెప్ట్.
7 సంవత్సరాలు అవుతుంది అన్నమాట.
లడ్డు కూడా 7 వచ్చేటట్టు 52 కిలోలు, 5 + 2 7, ఇట్లా ప్రతిదీ వెంకటేశ్వర స్వామికి దగ్గరగా ఉండేటాన్ని తీసుకొని మనం ఈ యొక్క నవరాత్రోత్సవాన్ని చేయడం జరిగింది.
ఆ ఫార్మాట్లో సెట్ చేసారు అన్నమాట. కోల్కతా నుంచి వచ్చారు అన్న ఇది తయారు చేయడానికి.
కలకత్తా నుంచి వచ్చేది. అవును,
ఇది పూజలు ఎన్ని రోజులు ఉంటాయి అన్న?
నవరాత్రి పూజలు ఉంటాయి. ఒక్కొక్క రోజున ఒక్కొక్క ప్రత్యేక కార్యక్రమం ఉంటుంది. ఓ రోజున సహస్ర దీపాలంకరణ, లక్ష పుష్పార్చన కార్యక్రమాలు, హోమ కార్యక్రమాలు, అలాగే గరికపాటి నరసింహారావు చేత ప్రవచన కార్యక్రమాలు, ప్రసాద్జీ గారితో మన దేశభక్తి దైవభక్తి మీద ఏదైతే మరుగున మరుగుతున్న కళలు అవుతున్నాయో చిరుతల భజన, చిరుతల రామాయణము, అలాగే ఒగ్గు కథలు ఇక్కడ మనం చెప్పించి ఆ మన హైందవ సనాతన ధర్మంలో ఏదైతే మూలాలు ఉన్నాయో వాటిని అందరికీ ఇప్పుడున్న జనరేషన్కి పరిచయం చేసే విధంగా రోజుకొక కార్యక్రమాన్ని చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
Thank you అన్న. ఇప్పుడు అన్న మాటల్లో విన్నారు కదా, ఇది గణపతి ఎంత ప్రత్యేకమైందో అండ్ పూజలు కూడా ఎలా జరుగుతాయో. That's it for today guys. Video వచ్చేసి మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నా. మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి, తర్వాత మీ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. కొత్తగా ఛానల్కి వచ్చినట్టయితే మాత్రం మన వీడియోలు అన్నీ మంచి మంచి కంటెంట్ ఉంటుంది, అవన్నీ అయితే విజిట్ చేయడం మర్చిపోకండి. వీడియోలు అన్నీ చూసి ఎంజాయ్ చేయండి.